Nellore నగరం రామ్మూర్తి నగర్లోని రామచంద్ర కళ్యాణ మండపం నందు బీసీ నాయకుడు వట్టూరు సంపత్ రాజ్ యాదవ్ ఆధ్వర్యంలో నిర్వహించిన బీసీ రౌండ్ టేబుల్ సమావేశం. ఈ సమావేశం నందు YCP, TDP, BJP, CPM, CPI, BCY, BSP, SP, AAP ఇంకా మరికొన్ని రాజకీయ పార్టీ నాయకులు, బీసీ సంఘాల నాయకులు పాల్గొని ప్రధాన పార్టీలు బీసీల పట్ల అవలంబిస్తున్న తీరును చర్చించారు. బీసీలకు రాజకీయ ప్రాధాన్యత మా పార్టీ ఇస్తుందని వైసీపీ, అంతకన్నా ఎక్కువగా ప్రాధాన్యతనిస్తుందని టీడీపీ, బీసీల కోసమే ఏర్పడ్డ పార్టీ అని బీసీవై పార్టీ, బీఎస్పీ పార్టీ నాయకులు వాదించారు. nellore జిల్లా యాదవ సంఘం మాజీ అధ్యక్షులు ఒట్టూరు సంపత్రాజ్ అధ్యక్షతన నిర్వహించిన ఈ రౌండ్ టేబుల్ నిర్వహించారు.
ఏదైతే బీసీ సామాజిక వర్గాలు ఏదైతే ఉన్నాయో అన్ని కులాలు కూడా చట్టసభల్లో ప్రాధాన్యం కావాలని చెప్పేసి ఎన్నో ఏళ్లుగా పోరాటం చేస్తా ఉన్నారు. అయితే కొన్ని పార్టీలు బీసీల కోసం పుట్టామని, కొన్ని పార్టీలేమో బీసీలు అందరూ నా కుటుంబ సభ్యులని, ఇంకోరేమో బీసీలకి మేమే న్యాయం చేస్తామని కళ్ళబొల్లి మాటలన్నీ చెప్తా ఉన్నారు. కాబట్టి మేము ఒక్కటే అడుగుతా ఉన్నాం, ఎటువంటి పరిస్థితుల్లో బీసీలకి ప్రాతినిధ్యం కల్పించాలా అని చెప్పి పార్టీలందరినీ ఎప్పటి నుంచో ప్రశ్నిస్తున్నాం. ఈరోజు రానున్న సార్వత్రిక ఎన్నికల్లో ఎవరైతే బీసీల పక్షాన్ని నిలబడతారో వాళ్ళకే బీసీలందరూ కూడా ఒక కంకణం కట్టుకొని ఓట్లు వేయాలా అని చెప్పేసి అనుకోవడం జరిగింది. అయితే ఈ రౌండ్ టేబుల్ సమావేశంలో ఏదైతే ఈరోజు జరిగిందో దీనికి అన్ని పార్టీల నుంచి ఆ సామాజిక వర్గాలకు సంబంధించి నాయకులందరూ పాల్గొన్నారు. అందులో ప్రధానంగా ఈరోజు ఏదైతే అధికార పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి పెద్దలు రాజ్యసభ సభ్యులు బిఎంఆర్ గారు పాల్గొన్నారు. బీదా మస్తాన్రావు గారు పాల్గొని బీసీలకి పెద్దపీట వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వేసింది, ఎమ్మెల్సీలుగా ఎక్కువగా మేమే ఇచ్చాం, రాజ్యసభ సభ్యులుగా మేమే ఇచ్చాం, రానున్న ఎన్నికల్లో ఎంపీలుగా మేమే ఎక్కువ సీట్లు ఇస్తున్నాం, ఎమ్మెల్యేలు కూడా ఎక్కువ సీట్లు ఇస్తున్నాం, ఇంకా పోతే కులగణన కూడా చేస్తున్నారు అని చెప్పి పార్టీలకు అతీతంగా ఆయన వ్యక్తిగతంగా కొంతమంది బీసీ నాయకులు కలిపి బీసీ సామాజిక వర్గానికి ఏ విధమైన న్యాయం చేస్తున్నారో అవన్నీ చెప్పడం జరిగింది. అయితే ఇక్కడ తెలుగుదేశం పార్టీ వెంటనే ఇమీడియట్ గా ఏదైతే చంచల్బాబు యాదవ్ గారు లేదా బొమ్మి సురేంద్ర గారు, పిఎల్ రావు గారు వీళ్ళందరూ కూడా ఏకకంఠంతో మీకంటే ఒక్క సీట్ ఎక్కువైనా ఇస్తాం, మాది బడుగు బలహీన వర్గాలకి సంబంధించిన పార్టీ, ఒక్క సీట్ అయినా ఎక్కువ సాధిస్తాం, సాధించుకునేలా మేము చేస్తాం అని చెప్పి వాళ్ళు చెప్పడం జరిగింది. అదేవిధంగా ఈరోజు ఉభయ కమ్యూనిస్టుల దగ్గర నుంచి ఏదైతే కమ్యూనిస్టు పెద్దలు వచ్చారో వాళ్ళు చెప్తున్నారు, ఎప్పటి నుంచే మేము సమన్యాయం చేస్తూ ఉన్నాం కాబట్టి మాకు కొత్తగా న్యాయం చేయాల్సిన పని లేదు. మేము ఎవరైతే వచ్చి పోటీ చేస్తారో వాళ్ళందరికీ కూడా టికెట్లు ఇచ్చేదానికి మేము కులాలు చూడడం, మతాలు చూడడం అని చెప్పడం జరిగింది. అదేవిధంగా భారతీయ జనతా పార్టీ కూడా మేము ఈరోజు సామాజిక న్యాయం చేయడానికి మేము రెడీగా ఉన్నామని చెప్పారు. కాంగ్రెస్ పార్టీ కూడా అదేవిధంగా చెప్పింది. కానీ ఈ రాష్ట్రంలో ఏదైతే పెద్ద పార్టీలు ఉన్నాయో రెండు పార్టీలు, వైఎస్ఆర్ పార్టీ, తెలుగుదేశం పార్టీ, ఈ రెండు పార్టీలు సమన్యాయం చేస్తా అని చెప్పి ఇక్కడ ఈ రౌండ్ టేబుల్ సమావేశం సాక్షిగా అన్ని కుల సంఘ పెద్దలకి, కులాలకి, బీసీ ఏదైతే బీసీ సామాజిక వర్గం తరఫున పోరాడుతున్నారో వాళ్ళందరికీ కూడా చెప్పడం జరిగింది. రానున్న ఎన్నికల్లో ఏ పార్టీ అయితే అధికంగా సీట్లు ఇస్తుందో ఆ పార్టీ వైపు అందరూ పయనించాలని చెప్పి చూస్తున్నాం. ఎందుకు చెప్తున్నా అంటే పార్టీలు మోసం చేస్తాయని ఎందుకు చెప్తున్నా అంటే, గతంలో తెలుగుదేశం ప్రభుత్వం ఉన్నప్పుడు తెలుగుదేశం ప్రభుత్వంలో ఏదైతే సాధికారిక సర్వే అని చెప్పి చేశారో ఆ సాధికారిక సర్వే గణాంకాలు ఎటుపోయినాయని అడుగుతా ఉన్నాం. ఇప్పుడు కొత్తగా మళ్ళీ కులగణన చేస్తా ఉన్నారు. ఎవరిని మభ్యపెట్టడానికి చేస్తున్నారు? మీరు ఎటువంటి పరిస్థితుల్లో సాధికారిక సర్వే ఏదైతే జరిగిందో ఆ గణాంకాలు ఎందుకు బయట పెట్టట్లేదు అని అందరూ కూడా ప్రశ్నిస్తా ఉన్నారు. కాబట్టి మీరు మభ్యపెట్టేందుకు, వాడుకునేందుకు మాత్రమే సీట్లు మాత్రం ఇవ్వకుండా ఓట్ల వరకే బీసీలు పరిమితం చేయడం దాన్ని ఖండిస్తున్నారు. ఎటువంటి పరిస్థితుల్లో ఈ రానున్న ఏదైతే సార్వత్రిక ఎన్నికల్లో మేము చూస్తా ఉన్నాం, దాదాపుగా ఒక 6 పార్లమెంట్ సెగ్మెంట్ల నుంచి ఈరోజు నాయకులు వచ్చారు. ఏదైతే చిత్తూరు, తిరుపతి, nellore, ప్రకాశం, బాపట్ల, నరసరావుపేట ఇక్కడ వరకు బీసీలకి ఏదైతే ప్రాధాన్యత ఎవరు ఎక్కువ ఇస్తారో వాళ్ళ వైపే బీసీలు అందరూ కూడా పోవాలని చెప్పేసి ఈరోజు రౌండ్ టేబుల్ ఈరోజు దశ దిశ చేయడం జరిగింది. కాబట్టి చూడాలి. కాబట్టి ఈ నాయకులందరూ కూడా ఏదైతే చెప్పారో పార్టీల్ని ప్రెషర్ పెట్టేసి మేము ఎక్కువ సీట్లు తీసుకొస్తామని వేచి చూడాలి. ఒకవేళ కాని పక్షంలో మేము ఆ పార్టీలకి రాజీనామా చేస్తామని కూడా ఇక్కడ చెప్పడం జరిగింది. కాబట్టి ఆ విధంగా వీళ్ళందరూ కూడా నాయకులు ఉంటారు. కాబట్టి పార్టీలు కూడా ఆలోచించి ఏదైతే బీసీ సామాజిక వర్గం కోసం మేము ఉన్నామని చెప్తున్నారో వాళ్ళందరినీ కూడా చట్టసభల్లో తీసుకెళ్లేదానికి ఆ పార్టీలు కూడా చూడాలని చెప్పేసి ఈ రౌండ్ టేబుల్ సమావేశం నిర్ణయం తీసుకుంది.